సార్, ఇప్పుడు సాహిత్యం వైపు ఒక ప్రయాణం చేస్తానే అంటే వృత్తి ప్రవృత్తి అని రెండు ఉంటాయి సార్. ఇప్పుడు వృత్తిగా మీరు ఉద్యోగాలు ఏం చేశారు సార్? ప్రవృత్తి సాహిత్యం, వృత్తిగా.
వృత్తిగా అంటే బిఎస్సి చదువుతున్నప్పుడు నాకు మొదటి నుంచి కొంచెం ఉపాధ్యాయుల మీద గౌరవం ఉండేది. అయితే అందరికి ఉన్నటువంటి తొంటరి వ్యవహారం కూడా ఉండేది. బిఎస్సిలో ఎక్కువ క్లాసులు ఎగ్గొట్టేసి ఈ పుస్తకాలు పట్టుకుపోయి పార్కులో కూర్చుని చదువుతుండేవాడిని. మూడవ సంవత్సరం వచ్చినప్పుడు నన్ను నిలిపేశారు, పరీక్షలకు పోనివ్వకుండా, అటెండెన్స్ షార్టేజ్ అని. అది మా ప్రొఫెసర్ నన్ను తిడుతున్నాడు, ఇది ఎంత పెడితే సంతకానికి పోయినాను రికార్డుకి తిడుతూ ఉంటే నేను అప్పుడు కూడా తొంటరిగా ఏదైనా మీతో మిమ్మల్ని అంతా కూడా ఎక్కడో గానులేసి తిప్పాలయ్యా అన్నాడు. ఆయన కూడా తెలుగు ఆయన. నేనేమన్నంటే అవును సార్ మీ దగ్గర చదువుకున్నందుకే చేయాలన్నా, అంటే అంత పొగరుగా. అప్పుడు ఒక బయట డెమాన్స్ట్రేటర్ ఒక లెక్చరర్ విన్నారు అది. నేను బయట వచ్చిన తర్వాత ఆయన పాప మొహం మార్చుకున్నాడు. బయట వచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, అసలు ఏమనుకున్నావు నువ్వు, ఆయన లేకపోతే నువ్వు ఇప్పుడు పరీక్షలు రాసేవాడివా, ఇప్పుడు కాదు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా నీకు అటెండెన్స్ లేదు, నీకు తెలుసో తెలియదో. ఆయన ప్రిన్సిపాల్ ఎవ్వరికి అలో చేసేవాడు కాదు అటెండెన్స్ షార్టేజ్కి. ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళి వాడు రాకపోయినా ఏం చేసినా ఫస్ట్ క్లాస్లో మినిమం పాస్ అయ్యేవాడు. రెగ్యులర్గా వచ్చేవాళ్ళు చాలామంది ఫెయిల్ అయ్యే కేసులు ఉన్నారు.
కాబట్టి వాడు అటెండెన్స్ చూడొద్దండి.
అంటే అది దాన్ని చూడొద్దు, అలో చేయండి అని నేను పర్సనల్గా రికమెండ్ చేసి ఇప్పుడు థర్డ్ ఇయర్లో కూడా అదే చేశాడు. కానీ కనీసం నీకు బుద్ధి వస్తుందని ఈ మాట ఇప్పుడు అంటే నువ్వు ఈ మాట అన్నావు, నువ్వు ఎంత కిరాతకుడివి అన్నారు. వెంటనే నాకు ఫీల్ అయ్యి మళ్ళీ పోయి సారీ చెప్పిన దగ్గర అప్పుడు నాకు అనిపించింది, ఓహో వీళ్ళకు ఉపాధ్యాయులకు ఒక మంచి స్టూడెంట్ అనుకుంటే వాళ్ళు వాళ్ళ అవమానాలను కూడా భరించి చేయగలిగినటువంటి మంచి గుణం, సద్గుణాలు వీళ్ళలో ఉంది. కాబట్టి ఒకటి ఉందన్నమాట, I don't want to be a lawyer and live upon men's lies. I don't want to be a physician and live upon men's diseases. I don't want to live as a priest and live upon men's sins. I want to make my living as a writer అని ఒక ఇది ఉంది.
పవర్.
ఒక పాయింట్ ఉంది. ఇది రైటర్ అనేది అనుకున్నాను, సరే అది అనుకుంటూ అసలు నాకు భలే ఇష్టం అది ఇది దాన్ని. అప్పుడు టీచర్ అని మార్చుకున్నా ఆ రైటర్ అనే చోట.
నేను చెప్పేది టీచర్ అని రాసుకున్నాను. అంటే నేను చేస్తే ఉపాధ్యాయ వృత్తిని చేయాలి అని నిర్ణయించుకుని చేయాలి.
వృత్తిగా చేస్తే అదే చేయాలి.
అది మొదట. కొలువు చేరడం అంటే ఎంఏ ఫస్ట్ ఎంఏ తెలుగులోకి వచ్చేటప్పటికే అక్కడ మూర్తి ట్యూటోరియల్ కాలేజీని ఒకడు చేశారు, అడ్వర్టైజ్ చేశారు. కెమిస్ట్రీకి వాటికి వీటికి టీచర్, అదే లెక్చరర్ లాంటి వాడు కావాలని. అది ఇంటర్మీడియట్ వరకు ఉన్న వాళ్ళకి, డిగ్రీకి సరే. నేనేం చేశానంటే అప్లై చేశాను, కెమిస్ట్రీకి అప్లై చేశాను. అప్పటికి కంప్లీట్ అయింది బీఎస్సీ, ఎంఏ చేరాను అంతే. అప్పుడు వాళ్ళు ఏదో ఇంటర్వ్యూ చేశారు, నన్ను కెమిస్ట్రీ దీనికి తీసుకున్నారు, కెమిస్ట్రీ చెబుతున్నాను. ఎంఏ తెలుగు చదువుతున్నానని ప్రిన్సిపాల్ ఏం చేసి, మీ తెలుగు కూడా ఒక సబ్జెక్టు బిఏ వాళ్ళకి చెప్పండి, ఆంధ్ర ప్రైవేట్కి రాస్తున్నారు వాళ్ళు. అలా అక్కడ చదువుతున్నప్పుడే సిహెచ్ నారాయణరావు గారు సుప్రసిద్ధ నటుల కొడుకు ఆయన వచ్చాడు.
మీకు దగ్గరకు వచ్చేవాడు.
ఆయన నాకన్నా పెద్దవాడు, 5-6 ఏళ్ళు. ఆయన మా నాన్నగారు మిమ్మల్ని చూడాలంటే అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన అంత గొప్ప నటుడు అనే విషయం అప్పుడు తెలియకపోయినా తర్వాత పరిచయం కొద్ది తెలిసింది. ఇలా సినిమా వాళ్ళని కూడా పరోక్షంగా తెలియడానికి ఇది నాకు తమిళ జ్ఞానం వల్ల ఏమవుతున్నది అంటే చాలా వరకు ఇవి అందరితో వీళ్ళతో ఏది కరుణాని ఇప్పుడు లీడర్గా ఉంది ఒక రిప్రజెంటేటివ్గా పోయేటప్పుడు నేను వెళ్ళేవాడిని.
అంతే,
ఆ 15 years 15 rupees pass అని ఒకటి ఉండేది, స్టూడెంట్స్ పాస్. అది ఎక్కడైనా ఎట్టైనా ఎక్కొచ్చు అనమాట బస్సుల్లో. ఈ పిల్లలు ఏం చేసేవాడు, ఒక స్టాప్లో ఎక్కేది, పరిగెత్తిపోయేది, అక్కడ వేలాడేది, ఏది ఫుట్ బోర్డ్ మీద ఇంకెవరిని వేలన ఎక్కనివ్వకుండా ఉండేది, మళ్ళీ దిగేసేది, మళ్ళీ ఇంకోటి, ఇట్లా నానా రభస అయితే ఎంజిఆర్ దాన్ని క్యాన్సిల్ చేశారు, రద్దు చేశారు. రద్దు చేసిందే కాదు, వీళ్ళు ఉద్యమం చేసేటప్పుడు ఆయన తెలివిగా 2-3 సార్లు చేసిన పని అది, ఇండెఫినెట్గా క్లోజ్ చేసేవాడు కాలేజీ. వీళ్ళు కుయోమరని తెరవమనే వీళ్ళు ఆ పేరెంట్స్ రిప్రజెంట్ చేసేవాళ్ళు. అప్పుడు పేరెంట్స్ని కూడా తీసుకొచ్చి అపాలజీ లెటర్ రాయించి ఆ విధంగా జరుగుతుంది. నాకు అది ఇష్టమే చేస్తున్న పనులను ఆ విషయంలో. ఇది మరి ఘోరమైన వ్యవహారం. అప్పటికి నాకు దీని మీద శ్రద్ధ కూడా ఏర్పడింది కదా. అప్పుడు వీళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఈ రిప్రజెంట్ చేయడం అంటే కాలేజీ ఓపెన్ చేయాలి, అదే సమయంలో ఏదో ఆయన కండిషన్స్ అవన్నీ చూసి మాట్లాడడానికి నేను కూడా ఒకనే
టీచర్గా పోయారా?
టీచర్ కాదు, నేను ఎంఏ చదువుతున్నాను కదా, లెక్చర్ స్టూడెంట్ కానీ టీచర్కి సంబంధం ఉంది, అది ప్రైవేట్ కాలేజీ.
ఎంఏ చదివేటప్పుడు ఓకే.
అలా వెళితే అంటే స్టూడెంట్స్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళు 10 మందిని ఏదో అలో చేశారులే, అంటే వీడు వస్తే మాట్లాడుతూ ఉంటాడు అనే విషయంలో ఆయన ఏం చేశాడంటే, అంతకుముందు ఒక సంవత్సరం ముందుగా నన్ను చూసిన వాడు, అది కొంతమందికి అపారమైన శక్తి, అది నాకు అర్థం కాలేదు.
పలానా సమయంలో వచ్చినవాడివే కదా నువ్వు అన్నాడు నన్ను. అసలు గుర్తుపట్టే అవకాశమే లేదు.
అవకాశం లేదు.
లేదు సరే అనుకున్నా. సరే ఏమన్నాడంటే ఒక మాట పాస్ అయింది, మీరు చేస్తున్నది రాజద్రోహం అన్నాడు. దేశద్రోహం, రాజద్రోహం ఆయన అన్నాడు.
పెద్ద మాట.
నేను అప్పుడు కొంత కోపపడ్డాను, సార్ ఈ పిల్లలు చేసే రాజద్రోహం ఎందుకు అవుతుంది సార్, వీళ్ళు అజ్ఞానంతో చేసే పనులు ఇవి, నేను కూడా వ్యతిరేకనే దీనికి, కాకపోతే ఇంత మాట అనవలసిన పని లేదు, వీళ్ళు అజ్ఞానంతోనో ఏదో ఒక రకమైన పొగరు చేసే పనులు, అది రాజకీయ నాయకులు చేసే పని కదా అన్న.
తెలియనితనంతో చేసిన పనే కానీ అది రాజద్రోహం కాదు. <laughs>
వాడు ఒకడు జేపీఆర్ అని వెనకుండేవాడు, ఆయనకు అప్పుడు అదే జేపీఆర్దే సత్యభామ కాలేజ్ అని.
అవును.
అతడే ఉరిమి చూశాడు, సరే అయిపోయింది అది అనుకోండి. అది
ఓకే సార్, సాహిత్య విషయానికి వస్తే మీరు దాదాపు 80 పుస్తకాలు రాశారు. అందులో మొట్టమొదట మీకు ఆసక్తి కలిగించిన కవిత్వమే కాకుండా మెయిన్ పుస్తకం ప్రింట్ చేసిన పుస్తకం ఏది?
అది
తర్వాత మిమ్మల్ని బాగా కదిలించి, మీరు రాసి బాగా మిమ్మల్ని కదిలించి మీకు నచ్చి పాఠకులు కూడా అశేషంగా ఆదరించినటువంటి పుస్తకం ఏది? ఇలాంటి రంగాల్లో మీరు ఇంకా ఏమేమి సాధించాలనుకుంటున్నారు భవిష్యత్తులో?
ఇప్పుడు వాస్తవానికి నేను కవిత్వాన్ని పుంఖాను పుంఖాలుగా రాశాను. అలా సామాన్యంగా అది అప్పుడు ఏమిటంటే చుట్టూ ఉన్న వాతావరణం, అందరూ పెద్దవాళ్ళు, కవులు, రచయితలు, ఈ విధమైన విద్యావేత్తలు, పండితులు, ఇలాంటి వాళ్ళతో మెలుగుతున్నాం కాబట్టి పిబి శ్రీనివాస్ ఫర్ ఎగ్జాంపుల్, ఆయన 9 భాషలు పెట్టుకుని నాకు ఎప్పుడు ఇది రాశాను అది రాశాను అంటుండేవాడు. వెంటనే నాకు విపరీతమైన ఆవేశం వచ్చిన తర్వాత ఆసుగానే చాలా పద్యాలు రాసేవాడిని, వచనము రాస్తుండేవాడిని. అలా రాస్తూ వచ్చిన తర్వాత ఇది చాలా అప్పట్లో పత్రికలు పంపిస్తే ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, నవభారతి, స్రవంతి ఇవన్నీ కవిత్వం అచ్చు చేసేది. అవి వేస్తూ వచ్చినాయి. నేను ఇంతలో కాలేజీకి అదే ఉద్యోగానికి వచ్చేసాను. ఉద్యోగంలో చేరేసి అర్జెంటుగా వెళ్ళాను కదా, ఏం వెళ్ళి మళ్ళీ అది ఒక 10 రోజుల తర్వాత వెనక్కి వచ్చి అప్పటికి నా పుస్తకం ఉషా పరిణయం అంటే PhD thesis print అవుతూ ఉంది.
ఓకే, మొదటి పుస్తకం అదేనా లెక్క?
ఆ మొదటి పుస్తకం అప్పుడు ప్రింట్ అవుతూ ఉంది. అది టీటీడీ ఫైనాన్స్తోను వైబీ రెడ్డి అని ఇందుకూరుపేట నెల్లూరు దగ్గర ఆయన ఫైనాన్షియల్ అసిస్టెన్స్, ఈ రెండు కలిపి అది ప్రింట్ చేస్తున్నాను. అట్లా ప్రారంభమైంది అది. ఇంకా ఆ ప్రెస్కు గురువు గారి దగ్గరికి వచ్చి ప్రెస్ దగ్గరికి వెళ్ళాను. ఆ గురువు గారు అంటే మాకు చిన్ని కృష్ణయ్య గారు సర్వ విధాల అంటే గాడ్ ఫాదర్, ఇంకా ఇంకా ఎక్కువగా ఇక్కడ చెప్పడానికి అవకాశం లేదు కాబట్టి అన్ని విధాలుగా నా తోడ్పడింది. ఆఖరికి నా సాహిత్య నేపథ్యం అంతా
ప్రభావితం చేసిన వాడు కానీ
మొత్తం ఆయనే.
అంటే ఎందుకంటే ఆయనకు అప్పటి ఫ్యామిలీ చనిపోయారు కాబట్టి మేము 12 గంటలు 2 గంటల వరకు రాత్రులు మాట్లాడుతుండేది అరుగు మీద.
కానీ అన్ని A to Z.
అలా మాట్లాడుతున్నప్పుడు తనకున్న విజ్ఞానాన్ని అంతా చెబుతూ వచ్చాడు ఆయన. ఆయన సాహిత్యం సంస్కృతమే కాకుండా అనేక విషయాల్లో ఆయనకు ప్రవేశం ఉంది. అవన్నీ కూడా నాతో మాట్లాడుతూ ఉండే, చర్చ చేస్తుండే, నేనేదో అడుగుతుండే వాడు చెప్పేవారు అనమాట. ఇంకా అది కాక నేను పరమనాస్తికుడని తెలిసి ఆయన పరమ ఆస్తికుడై చండీయాగం చేస్తున్న వ్యక్తి దేవి నవరాత్రుల్లో ఆ ప్రతిరోజు ప్రతి పూట ఆయన అన్నం పెట్టేవాడు. ఇది ఆ చండీయాగం అయిన తర్వాత నాకు అంటే కంపల్ చేసి ఆ విధంగా ఏం చేశాడంటే ఆయన అలా చేస్తూ ఉన్నందువల్ల నాకు ఇంకొంత విపరీతమైనటువంటి ఈ విధమైన ఈ సాహిత్యం మీద అటువంటి బ్యాలెన్స్ ఉన్నందువల్ల ఆయన బ్రాహ్మణుడే, ఆయనకి ఏ విధమైనటువంటి ఇది ఉండేది కాదు భేదాలు. కాబట్టి ఈ అభివృద్ధి, సాహిత్యాభివృద్ధి ఎక్కువగా అయితే ఇటువంటి లక్షణం ఏది కమ్యూనిజం అంటున్నామో అది మనస వాచ కర్మలా కూడా పాటించడానికి అవకాశం ఉందని కూడా నాకు అనిపించింది. సరే, అది అలా వదిలితే ఇప్పుడు చేస్తూ ఉన్నప్పుడు ఈ Kavitvam రాస్తున్నాను. మళ్ళీ ఈ రూమ్కి వచ్చాను, నేను ఎక్కడైతే ఉన్నానో అక్కడికి ఉన్నాను. అది వాడు అతను ఉన్నవాడు కూడా వెకేట్ చేశాను, నా రూమ్మేట్. అన్ని కవిత్వ సంబంధమైన అన్ని విషయాలు ఏమైందో తెలియదు. కనీసం 15 సంపుటాలకు సరిపడిన Kavitvam రాసి ఉంటాను. అది మంచి Kavitvam, అప్పుడు బాగా ఆవేశంతో వచ్చింది. అన్ని దాదాపు 75% డెఫినెట్గా ప్రింట్ చేయొచ్చు. అక్కడ ఏం చేశాడు, అది పోయింది. నేను అప్పటికి ప్రింట్ అయినటువంటి వాటిలో కూడా చాలా పోయింది. నేను ఇంకేదో పుస్తకాలు పెట్టి అక్కడ ఇక్కడ పెట్టిందే ఈ కవితాశ్రమంతేనే. ఆ తర్వాత ఇది వేశాను, ఎప్పుడో మిగిలింది. అలా పోయేటప్పటికి మళ్ళీ అక్కడికి వెళ్ళాను కాళహస్తికి. ఒక రకంగా ఏంటంటే దీనికి వ్యతిరేకమైనటువంటి వాతావరణం అక్కడ. అంటే ఏంటి, ఎవడు Kavitvam గురించో సాహిత్యం గురించో మాట్లాడేది. ఒకరు ఉంటారు భాస్కర్ నాయుడు అని ఒక ఉండేవాడు, లగడపాటి భాస్కర్ నాయుడు.
ఓ,
ఆయన ఒకరు సాహిత్యం గురించి మాట్లాడారు. 6 మంది లెక్చరర్స్లో, తెలుగు లెక్చరర్స్లో
మన్నో భాస్కర్ నాయుడు కాదు, లగడ.
ఆయన వాళ్ళిద్దరు ఫ్రెండ్సే, ఒకే బ్యాచ్ అది.
ఓకే.
వాళ్ళిద్దరు విద్వాన్లు ఒకే చోట ఉన్నాడు. మనో భాస్కర్ నాయుడు గారు కూడా నాకు బాగా తెలుసు. ఈయన ఏం చేశాడంటే అప్పుడు ఆయన మాట్లాడాడు, ఆయన జూనియర్ లెక్చరర్. ఆయన మొట్టమొదటి ఒక వారంలోనే ఉపన్యాసాన్ని పిలిచాడు. ఏది నేను ఉపన్యాసం, నేను పిహెచ్డి చేసింది ఏంటంటే ఈ కాళహస్తి పాలకుడు రాసినటువంటి అంక భూపాలని ఉషా పరిణయము అని ఆ తాళపత్రాల్లో నుండి నేను ఎడిట్ చేసి రాస్తాను. అందులో ముఖ్యమైన అంశం చెన్నపట్టణం. చెన్నపట్టణం అనే పేరు ఆయన తండ్రి పేరు మీద పెట్టింది అది, అంటే తెలుగు వాళ్ళది. ఇవన్నీ మనం ఆ రోజుల్లో ఈయన పొట్టి శ్రీరాములు సమయంలో కూడా అది వాదించారు. సరే, ఆ చెన్నపట్టణం అటువంటి చోట ఇక్కడికి వచ్చి వెంటనే వాళ్ళ గురించి నేను చెప్పా.
ఆ మొదటి ఉపన్యాసంలో ఉషాపరణిలో ఉన్న విశేషాలు ప్లస్ అది. అందులో దామర్ల తిరుపతిరావు అనే నాకు పరిచయం అయ్యాడు ఆ చోట. ఆయన లేచి నేను పలానా అంటే ఆయన వంశస్థుని, మీరు చెప్పిన విషయాలు చాలా విషయాలు నాకు చాలా ఆశ్చర్యాన్ని కల్పించింది, అనేక విషయాలు మీ దగ్గర ద్వారా నేను తెలుసుకున్నాను, నేను చదువుకుని మిగిలి ఉన్నవాడిని నేనే అని చెప్పి చేశాడు. ఆయన మెన్ అండ్ మ్యాటర్స్ అని ఒక ఇంగ్లీష్ బుక్ రాస్తే నా గురించి కూడా రాశాడు ఆయన ఒక చాప్టర్. ఏదో కారణాంతరాల్లో ఆయన సూసైడ్ చేసుకున్నది మీరు ప్రసిద్ధమైన విషయం. అది ఆర్థిక సమస్య కాదు, బాగా డబ్బులు ఉన్నాయవాడు, అది ఏదో జరిగింది.
ప్రాబ్లం.
ఆయన ఏం చేశాడు అంటే అట్లా పరిచయం అయ్యేసి ఈ ఫస్ట్ బుక్ ఏప్రిల్ 84లో వచ్చింది, ఆ ఉషాపరణం అనేది. అది చాలా పెద్ద పుస్తకమే. పైగా చిత్రకవిత్వం అని ఉంటారు. అది చిత్రకవిత్వం అంటే గర్భ బంధ కవిత్వాలన్నీ అందులో ఉంటాయి. ఆ కవిత్వాన్ని అంతా కూడా రాసి, అది కొంత క్లిష్టమైన విషయం, దానికంటే ప్రత్యేకంగా బొమ్మలు గిమ్మలు జయదేవ్ బాబు గారు అని ప్రఖ్యాత కార్టూనిస్టు, ఆయన నా గురువు కూడా జువాలజీ, ఆయన వేశాడు.
అవునండి.
బాబు గారు ముఖ చిత్రం వేశారు. ఇంత ఫ్రీయే, దీంట్లో ఎవరికి ఏమీ లేదు. అంటే ఈ పరిచయాల వల్ల మొదట వచ్చిన పుస్తకం దాన్ని తీసుకెళ్ళి మన గురువు గారికి అది ఇచ్చేసి తర్వాత ఆయన వైబీ రెడ్డి గారి దగ్గర పోయి ఇవ్వమన్నాడు. అదే సహాయం చేశారు కదా ఇందుకూరుపేట. ఆయన వైబీ రెడ్డి గారికి ఒక లక్షణం ఉండేది, ఆయన ఏం చదువుకోలేదు, కానీ పెద్ద పెద్ద వాళ్ళంతా పిలిపించి ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళ మాటలు విని విని వినికి తెలుగు సాహిత్యం పూర్తిగా ఆయనకు అవగతం.
ఒక విలిగిడితోనే.
అలా ప్రతి వాడిని నన్ను కూడా ఒక రోజు ఉండేట్టుగా రా అన్నాడు. సో వెళ్ళా. సరే ఆ రోజు మాట్లాడి ఆయన చెప్పిందే నాకు ఎక్కువ ఉపయోగపడింది. ఎందుకంటే అందరితో పరిచయం ఆయనకి, జాషువా, విశ్వనాథ సత్యనారాయణ ఎవరెవరు ఉన్నారు అందరితోనూ. వాటితో పాటు నన్ను చేసిన తర్వాత వచ్చాను. ఆయన చాలా మెచ్చుకున్నాడు. మళ్ళీ ఆయన కూడా గురువు గారు చెప్పి మీరు మంచివాడికి హెల్ప్ చేయించారు నాతో ఏదో అనేసి అన్నాడట. సరే ఇది జరిగింది. మళ్ళీ వరుసగా ఏమైందంటే కొడాలి సాహితీ సవర్చస్మని ఎంఫిల్ తీసేది సిద్ధాంతం, అది తెలుగు యూనివర్సిటీ డబ్బు ఇచ్చింది. నా కవిత్వానికి ఇది ఈ పుస్తకానికి కూడా తెలుగు యూనివర్సిటీ డబ్బు ఇచ్చింది ఫైనాన్స్ చేయడం. అప్పుడు ఇవన్నీ రాసేస్తున్నాను, ఇవన్నీ రాస్తున్నాను. వరుసగా ఏమైందంటే ఎవరో ఒకరు వచ్చి దేనో సబ్జెక్ట్ని అడిగేవాళ్ళు. ఏ సబ్జెక్ట్ అయినా నేను యాక్సెప్ట్ చేసి రాసేసేవాడిని. అంటే దాని వెనక నేపథ్యం నేను ఏంటంటే తప్పనిసరిగా ఇప్పుడు నేను మొన్న ఆరోగ్య సమస్యల గురించి మాట్లాడినప్పుడు కూడా నా తప్ప ఇది సంస్కృత శ్లోకాలు, పద్యము, ఏదో ఒకటి ఉదాహరణ ఆటోమేటిక్గా వచ్చేసేది దానికి రెలవెంట్గానే. ఆ సాహిత్య నేపథ్యం లేకుండా, సాహిత్య ఉదాహరణ ఏమీ లేకుండా నేను ఏ పుస్తకం రాయలేదు. అదేమన్నా కానీ వాస్తు శాస్త్రం మీద రాశాను, సంఖ్యాశాస్త్రం మీద రాశాను.